ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగము తెలుసుకుందాం. ఒక దర్శనాభిలాషి, స్వామి, కాలము కూడా స్వామి సంకల్పమే కాబట్టి మీ సంకల్పమునకు ఆవ ఆవ వాస్తవమైనది ఏదీ లేదు కాబట్టి కాలము కూడా మీ సంకల్పమునకే కట్టుబడి ఉన్నది కాబట్టి కాల ప్రమాణమును ఎందుకు తగ్గించకూడదు? ఎంతో దుఃఖమునకు గురి అవుతున్న వారు ఉన్నారు. వారు అంతకాలము బాధపడవలసిన పని ఏమున్నది? సాయి, వారు పరీక్షింపబడుతున్నారు. అయినా దానిని ఆ విధముగా భావింపకూడదు. అది అనుగ్రహము. దుఃఖభాజనులకు నా అనుగ్రహము కలదు. బాధను అనుభవించడం ద్వారానే వారు అంతర్ముఖులగుదురు, ఆత్మ విచారణ చేదురు. అంతర్ముఖులు కాకుండా ఆత్మ విచారణ చేయకుండా వారు ఎన్నటికీ దుఃఖము నుండి తప్పించుకొనలేరు. హిస్లాప్, కొందరు స్వామి వారిని శిక్షించుతున్నారని పలుకుతున్నారు. అది సత్యమేనా? సాయి, బహుశా ఒక వ్యక్తిని అతని చెడు నడత కారణముగా శిక్షించినప్పుడు నేను అతనిని సరిదిద్దుటకై శిక్షించుదును. కానీ పైకి కఠినముగా ఉన్నట్లు కనపడినా మాట్లాడినా నా హృదయము ప్రేమమయము. కొన్ని పర్యాయములు నేను నలుగురి ముందు ఒక్కొక్క పర్యాయము విడిగా తప్పు చేసిన వ్యక్తిని చక్కదిద్దుదును. అది ఆ వ్యక్తిపై ఆధారపడి ఉంటుంది. నలుగురిలో చక్కదిద్దినప్పుడు అందరూ వినుట జరుగుతుంది. నాకు ప్రీతికరమైనదేదో కానిదేదో గ్రహించెదరు. వెన్నను వ్రేలితో కోయవచ్చును, కానీ కఠిన శిలను పగలగొట్టవాలంటే సమ్మెట కావలేను. నేను నా నియమ నిబంధనల్లో ఖచ్చితముగా ఉందును. అవతార పురుషు దేనికి రాజీ పడడు. భక్తునికి సంబంధించినంత వరకు అతని పట్ల చూపు కఠినత్వము చిట్ట చివరకు మహాత్కృష్టమైనటువంటి కనికరముగా పరిణమించును. పరిస్థితిని బట్టి నేను మృదువుగా, దయగా లేక వజ్రము వలె కఠినముగా వ్యవహరింతును. నేను ఒక్క పర్యాయమే కాదు, వెయ్యి పర్యాయములు క్షమించేదను. కానీ అప్పటికీ ఆ వ్యక్తి శ్రద్ధ కనపరచకపోయినా అతని యత్నములను భగ్నము చేయుదును. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.